హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం నర్సరీకి వచ్చామండి. ఎప్పుడు ఇక్కడ తీసుకున్నాం ఇంతకుముందు, చాలా బాగున్నాయి మొక్కలు, బాగా బతికినాయి, అందుకే మళ్ళీ వచ్చాము. చూసారా, మొక్కలన్నీ చాలా మంచిగా ఉన్నాయి. నేను ఈరోజు ఫ్రూట్స్ మొక్కలు తీసుకోవడానికి వచ్చానండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము.
అడుగుదాం, బేరం ఆడుదాం.
వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది క్రోటన్ మొక్క. ఇది
ఉజ్జాలండి అంతే.
ఇవన్నీ కూడా క్రోటన్స్ మొక్కలండి.
ఇంకో యాభై
ఇదెంత రేటు?
Three fifty
రేట్లు మాత్రం చాలా చెప్తున్నారు కదండి.
ఉన్న రేట్ యాభై. ఇదైతే దాల్చిన చెక్క బిర్యానీ
దాల్చిన చెక్క మొక్క ఇదెంత?
Two hundred. Biryani అయితే వన్ ఫిఫ్టీ.
ఏది?
ఇవన్నీ
యాలక్కాయల మొక్కలు ఉన్నాయా?
యాలకులు అయిపోయినాయి.
ఆ కింద మొక్కలు ఏంటయ్యి?
ప్రోటోన్
క్రోటనా? ఏం క్రోటన్ అది? ఓకే, ఇది దాల్చిన చెక్క,
దాన్ని బిర్యానీ ఆకుంది అది.
బిర్యానీ ఆకు. ఓకే, అదొకటి తెయ్యి. ఇది యాపిల్ మొక్క కూడా తెయ్యి. ఈ మొక్క ఏంటిది?
రణపాలండి, కిడ్నీ స్టోన్స్ ఆయుర్వేద మొక్క కాకపోతే
రణపాలంటే ఆకు తింటారా? అది
పూల మొక్క ఉంది.
అనుకోను. ఇంకేమున్నాయి ఫ్రూట్స్ మొక్కలు చెప్పు.
అది ఎక్కడ ఉన్నాయండి?
నాకు గుర్తు రావట్లేదు ఏమి నువ్వు పేర్లు.
నల్ల నేరేడు
నేరే పెద్ద మొక్కలు వద్దు, ఒక నిన్ను డాబా పైన పెట్టుకోవడానికి.
ఇంటి పైన పెట్టుకుంటానికి, ఇంటి పైన పెట్టుకున్నాం మా పెద్ద మొక్క.
ఇవన్నీ క్రోటన్స్ అండి. ఏ మొక్కలు ఇవన్నీ మందారాలు. ఏమంటున్నాడు? నిమ్మ చెట్టు ఉంది కదా, చిన్న స్వీట్ నిమ్మ ఉంది.
స్వీట్ నిమ్మ కదండి, బాగా పుల్లగా ఉంటుంది.
మరి
స్వీట్ నిమ్మ కదండి, స్వీట్ నిమ్మ
ఆహా. చిన్నకాయ కాస్తుంది నిమ్మకాయ ఇది.
కాయగా పుల్ల పెట్టుకుంటుంది.
అది స్వీట్ నిమ్మ.
ఆ స్వీట్ లెమన్
స్వీట్ నిమ్మ ఇయ్యి అయితే ఒకటి. ఇదే ఉంది మా ఇంట్లో, పుల్లగా ఉంది. కాయ పండినా కూడా పుల్లగా ఉంది.
పుల్లగా ఉంటుంది, పుల్లగా ఉంటుందండి.
అవును,
స్వీట్ లెమన్ అది ఇమ్మంటారా, చిన్నది ఇమ్మంటారా?
చిన్నదంత మొక్క.
చిన్నదైతే నాలుగు వందల యాభై అండి, ఇదైతే వెయ్యి రూపాయలు. లేదండి
మీరు మొక్కలు చెప్తే యూట్యూబ్లో పెడుతున్నాను నేను, మంచి గిరాకీ వస్తుంది మీకు. ఇవి తమలపాకుల మొక్కలండి. తమలపాకు మొక్క ఎంత?
One one thirty eight.
ఈ స్వీట్ నిమ్మంటండి. కాయలు ఇలా ఉన్నాయి, పండిపోయిన ఇవైతే. ఇవి ఇలా తొక్కతో తినేయచ్చా?
తక్కువ తినచ్చు.
ఒకటైతే తినమని ఇచ్చారు నాకు. ఇదిగోండి, ఇదంతా క్రోటను. ఇవంతా ఇంటి దగ్గర మనకి నీడనేసుకునే చెట్లు అండి. బాగుంది నిమ్మకాయ తింటుంటే. ఇవి చూసారా, ఇదంతా క్రోటన్సే. ఇది స్వీట్ నారింజ అంటండి. చూసారా ఎంత కాయలు ఉన్నాయి ఒక్కొక్కటి. బాగున్నాయి పెద్ద చెట్లు, పూత బాగా వచ్చింది.
కాదు, ఇట్లా కుండీలు లేదా సరిపోతుంది.
కానీ మొక్కలే రేటు కొంచెం చూసి మాట్లాడదాము. ఇదైతే తీసుకోవాలని ఉంది నాకు. ఇది మిరాకిల్ ఫ్రూట్ అంటండి ఈ మొక్క. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇదేమన్నారు?
ఫ్యాషన్ ఫ్రూట్
ఫ్యాషన్ ఫ్రూట్ అంటండి ఇది.
స్వీట్ లెమన్ దాని పక్క పాదు పాదు
ఇది కాదు, ఇది మిరాకిల్ ఫ్రూట్ అంటండి. నేనైతే ఎప్పుడూ మిరాకిల్ ఫ్రూట్ని చూడలేదు, తినలేదు.
బార్డర్కి వస్తుంది.
ఇదంతా బార్డర్ వేసుకోవడానికి.
మళ్ళీ సన్నజాజి, మల్లె సన్నజాజి,
ఇవి సన్నజాజి మొక్కలు, మల్లె సన్నజాజి. ఇది కూడా బయట వేసుకోవడానికి. ఇది గన్నేరు మొక్క అండి.
నాటు గులాబీలు, ములగ మొక్కలు,
నాటు గులాబీ ములగ మొక్క. ఇది కూడా క్రోటనే కదా, బాగుంది కదండి చక్కగా కలరు.
మార్నింగ్
డిసెంబర్ పూల్లాగా ఉన్నాయి ఇవి.
సెంట్ ఫ్లవర్ అది
ఇదిగోండి శంకు పూలు. ఇవన్నీ చాలా శివుడికి చాలా ఇష్టం. ఇందులో బ్లూ కలర్ లేదండి,
blue colour, white, multi colour మూడు ఉన్నాయండి.
ఉహు. అవి అరటి చెట్లు.
అరటి మొక్కలు, పుదీనా, పత్తి పత్తి మందారం,
ఇదిగోండి పత్తి మందారం. పత్తి మందారం అంటే కలర్స్ గా పూస్తుంది అదేనా?
ఇంకోటి గంట ఇంకోటి గంట, ఇది గంట మందారం,
ఎంత అది? ఆహా, గంట మందారం అంతే ఉంటుందా పువ్వు?
గంట మందారం అంతే ఉంటుంది.
ఇది పత్తి మందారం అంటే ఇంత పువ్వు ముద్దబంతిలా వచ్చి వైట్ పింక్ లా ఉంటది అదా?
ముద్దు
ఎంత ఇది రేటు? అమ్మోయ్, రేట్లు మాత్రం బాగా చెప్తున్నారండి. మొక్క కావాలి నాకు.
తాగడం మళ్ళీ
ఉమ్, తాడమల్లి. ఇది ఎంత అండి రేటు?
వన్ ఫిఫ్టీ. ఇవన్నీ నందివర్ధనంలో రకాలు.
ఉమ్,
ముద్ద, చక్రం రకాలు. ఇవన్నీ మల్లెలు, విరజాజులు, సన్నజాజులు, అవేమో నూరు వరహాలు అనేవి.
ఉమ్, ఐనూరు వరహాలు.
మద్రాసు కనకాంబరం, అవి మద్రాసు కనకాంబరం.
అదే అది కింద ఉంది అది వైలెట్ కలర్, ఇది ఆరెంజ్ కలర్.
ఇవన్నీ ఇవి ఆరెంజ్ కలర్ మద్రాసు కనకాంబరం.
ఉమ్,
ఇవన్నీ చుక్క మల్లె,
ఉమ్. ఇది చుక్క మల్లి. ఈ గులాబీలు సెమేలియన్.
సెమెలి, పారిజాతం
ఉమ్. పారిజాతం ఎంతండి?
హండ్రెడ్ రూపీస్.
ఇది ఒకటి ఇవ్వండి.
పూలతోనే ఇదిగోండి పూలు,
ఉహు. ఇది బ్రహ్మకమలం మొక్క ఉందా?
బ్రహ్మగారు మాకు
ఒకటి ఇవ్వండి అది. ఇవి తెల్ల పూలు ఉంటాయి కదా, ఇవి అండి.
చాలా బాగుంటుంది.
ఉమ్, చూపించేసాను.
ఇవన్నీ
ఇది మోహిని అంట, స్మెల్ బాగుంటుందని చెప్తున్నారు.
బుష్లాగా వచ్చేస్తుంది.
ఉమ్. ఏంటి పేరు?
ఇన్సులిన్
షుగర్కి సంబంధించింది అంటండి ఇది, ఇన్సులిన్ అంట పేరు.
ఇదేమో పారిజాతం, కిడ్నీ స్టోన్స్,
కిడ్నీ స్టోన్స్కి పారిజాతం మొక్కలు ఇవి. చింతకాయ మొక్కలు, స్వీట్ చింతకాయ, ఉసిరి మొక్కలు, కలబంద, కనకాంబరం అన్నీ ఉన్నాయండి.
ఉసిరి మొక్కలు,
ఇక్కడికి ఎవరైనా వచ్చి కూడా తీసుకోవచ్చు. బాగున్నాయి. మొరం, ఇదంతా క్రోటన్. ఇవి గులాబీలు.
రాధా మనోహర్
ఆ, ఇది రాధా మనోహరం అండి, చాలా బాగుంది. కలర్స్ చక్క రెండు కలర్స్ వస్తాయి ఇవి. ఇది కమలా మొక్క అండి. ఇది కొంచెం పెద్దదే. హైబ్రిడ్, హైబ్రిడ్ కాదండి ఇది,
హైబ్రిడ్ గ్రాఫ్టెడ్
హైబ్రిడ్ అని అంట. కొంచెం ఒక పది అడుగుల వరకు పెరుగుతుంది అంటున్నారు. నేను డాబా పై కోసం మొక్కలు వేయడం కోసం వచ్చాను.
ఎలక్కాయ మొక్కలు ఎలక్కాయ ఎలగకాయ
ఆ, యాలక్కాయ ఉందా? ఎలగకాయ.
ఎలగకాయ
ఎలగకాయ మొక్క అయితే మనకు వద్దండి, ఇంట్లో పెట్టలేము.
వినాయకుడికి ఇష్టమైన మొక్క
ఇది
బత్తాయి,
బత్తాయి,
సపోటా, మన కాయలు కూడా
ఇది సపోటా. ఓ సపోటా కాయ కూడా కాసింది చూడండి.
బాగున్నాయి మొక్కలు అయితే. ఇంతకు ముందు పట్టుకెళ్ళాను ఇక్కడ, చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి.
Water
ఇది వచ్చి వాటర్ యాపిల్ అంట అండి. ఎంత అండి అది?
one fifty.
One fifty అంటండి. చిన్న మొక్క. ఇవి గులాబీలు, ఎల్లో గులాబీ, ఆరెంజ్ గులాబీ బాగున్నాయండి గులాబీ మొక్కలు కూడా. ఇంకా చామంతులు, చామంతులు కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కలర్స్ ఉన్నాయండి అన్ని. జడ్ మొక్కలు ఇవి ఎంత ఉన్నాయో తెలియదు, రేట్ అడగాలి. బాగా వచ్చినాయి. సురా ఈ చామంతి బాగుంది చక్కగా. తమలపాకు మొక్కలండి ఇవన్నీ ఇంట్లో పెట్టుకోవడానికి. చూద్దాం. ఇది ఎదురు బొంగు మొక్కలండి, బాగున్నాయి. కానీ త్రీ ఫిఫ్టీ చెప్తున్నాడు, రేట్ ఎక్కువ. ఇంక ఇదంతా క్రోటన్. ఇవన్నీ తులసి మొక్కలు. ఇవి బాగా పెట్టారు, కాకపోతే మన ఇంటికి వస్తే ఇవి బతుకుతాయో లేదో మనకు తెలియదు. ఇక్కడైతే చూడడానికి చాలా బాగున్నాయి, చూసారా.
ఇది కూడా ఊరికే రెమ్మలు వేసేస్తే బతికేసింది ఇది, చూసారా? ఇది చూసారా బిర్యానీ ఆకు మొక్క, యాపిల్ అండి అది. ఇది గ్రీన్ యాపిల్, అది వాటర్ యాపిల్, రెండు మొక్కలు. అలాగే ఇదిగోండి, ఇది బ్రహ్మకమలం మొక్క, ఇదేమో డ్రాగన్ ఫ్రూటు, ఇదేమో మల్బారీ, ఇది మల్బారీ అండి. ఇది ఏం మొక్క చెప్పాడు మర్చిపోయాను. ఇలా మొత్తం మీద ఎనిమిది మొక్కలు అయితే తీసుకున్నాను.